Hyderabad తర్వాత రెండో అతిపెద్ద నగరంగా ఉన్న వరంగల్, హన్మకొండ, కాజీపేట నగరాలకు మణిహారంగా ఉన్న భద్రకాళి బండ్ అభివృద్ధి పనులు శరవేగంగా జరపాలని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని నరసింహారెడ్డి అన్నారు. సోమవారం నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణితో కలిసి వర్షాలతో దెబ్బతిన్న ప్రాంతాలను మరియు జరుగుతున్న మరమ్మతులను పరిశీలించారు. బండ్ నిర్మాణంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా చూడాలని సూచించారు. పోతన నగర్ భద్రకాళి చెరువు చివరకు ఉన్న గండి వెడల్పు మరమ్మతులను పరిశీలించారు. మత్తడి ప్రదేశాల్లో జరుగుతున్న పనులు పురోగతిని పరిశీలించారు.
లైటింగ్ లేదా? అదే సందు కదా, పైకి కొంచెం.
ఈ బండ్లు వస్తున్నాయి సార్, స్ట్రాంగ్ చేసేసారు. దీని తర్వాత ఏమన్నా వీక్ ఉంటుందని చెప్పేసి చూస్తున్నాం సార్. అదేమన్నా వీక్ దాన్ని.
ప్రికాషనరీగా ముందే తెప్పించుకొని.